ఎందుకంటే వారు భక్తులు కదయ్యా అంటారు. వాళ్ళు భక్తులు, వాళ్ళు కూడా మనుషులే. ప్రభు నీతో కూడా నాతో కూడా మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరితో ఏమంటున్నాడు? ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. చూడండి, ప్రభు అంటాడు, ఈ భూమి కింద సమస్తము వ్యర్థము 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 అంటాడు. చూడండి ప్రేమ నా దేవుని బిడ్డలారా, ఓ మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడినది. న్యాయంగా నడుచుకొనుటయు ద్రోహమే. ఏమండి, ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇలాంటి మోసము న్యాయంగా నడుచుకుంటూనే ఉన్నారు. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నా అంటే దేవుడు భక్తుడి ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. న్యాయంగా నడుచుకోవాలంట. ఎవరు ఎదుట? మనుషులు ఎదుట, ఏమండి, దేవుని దాసులు ఎదుట. నీవు న్యాయంగా నడుచుకుంటే దేవుని ఎదుట నువ్వు న్యాయంగానే నడుచుకుంటావు. దేవుని ప్రభు కావాల్సింది ఏంటి? మానవుడు న్యాయంగా నడుచుకోవాలి. న్యాయంగా నడుచుకొని వాడిని ఏం చేశాడు అని మనం ఆలోచన చేస్తే, ఆనాడు ప్రేమందే బిడ్డ అవ్వ ఆదాము ఉన్నారు. ఆదామును దేవుడు సృష్టించాడు. దేవుడు సృష్టి దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుతున్నాము. ఆ దేవుడు మనల్ని చక్కగా చూస్తూనే ఉన్నాడు. మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తూనే ఉన్నాడు. కానీ మనం మాత్రము న్యాయం అనేది మనలో ఉంటల్లా. ఆ మందిరంలో ఉన్నంతసేపే ఉన్నంతసేపేమో గుండ్రంగా ఉంటాం. బయటికి వెళ్ళగానే ఎలా ఉంటాను? బలపరుపుగా. అలాంటి వారిగా ఉండకూడదు ప్రేమ అంటే దేవుని బిడ్డలారా. చాలామంది ఒక అతను అన్నాడు, మందిరానికి వచ్చేటప్పుడు ఎట్ట వస్తారంట? ఎట్ట వస్తారు? పావురాళ్ళల్లో వస్తారంట. మందిరానికి వచ్చేటప్పుడు పావురాళ్ళల్లో వస్తారంట. బయటికి వెళ్ళేటప్పుడు కాకులు పరిగెత్తారంట. హల్లెలూయా. అలా ఉండకూడదు, కాకుల్లాగా ఉండకూడదు. మందిరాలకు వచ్చే పావురాలు ఎలా ఉన్నాయి? పావురు అసలు దాని పావురాల గుణాలేంటి? పావురాల యొక్క లక్షణాలు ఏంటి? విశ్వాసము కపటం అనేది ఆ పావురంలో ఉండదు. అలాంటి వారిగా ఉండాలి మానవుడు. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా కూడా అలాంటి వారిగా ఉండాలి. ఇక్కడ ఏమంటున్నాడు? ఓ మనుషుడా, న్యాయంగా నడుచుకున్నటయు కనికరమును ప్రేమించటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించడమే ఇంతే కదా దేవుడు అడిగాడు. ఎవరు అడిగారమ్మా? ఏం అడిగాడు? ఏం అడిగాడండి? ఏం అడిగాడు? ఒకటి న్యాయం అడిగాడు, రెండోది కనికరమును అడిగాడు, మూడోది అడిగాడు మనస్సు, మనస్సు చూడండి, దీన మనసు కావాలి. కనికరం ఎదుటి వారిని ప్రేమించే మనసు కావాలి. ఎదుటి వారిని పగస్తుని కూడా ఏం చేయాలంట? కనికరించే మనసు మనకి ఉండాలి. ఎదుటి వాడిని పగస్తుని చూస్తే ఏమైతే ఏమంటారు? పగస్తుడు ఎదురు పడితే, పగస్తులైనా స్త్రీ అయినా పురుషులైనా ఎదురు పడితే ఏమంటారు? ఎదురు వ్యక్తి నీకు ఒకవేళ నీ పగస్తు నీకు ఎదురు పడ్డారనుకోండి, మనం ఏం చేస్తాం? తలకొంచుకుని పోతామా? పోతాం కదా, తలకొంచుకుని పోతాం. ఎట పోతాము? ఉంచుకుంటాం, తుపుక్కుమని మళ్ళీ దగ్గర రాగానే కొడతాం. అదేనా ప్రేమించడము? ఏమండి, అదేనా కనికరము చూపించేది? మానవుడికి ఈనాడు ప్రతి ఒక్కరికి కూడా దేవుని పిల్లలు అని చెప్పుకుంటున్నాము, దేవుని భక్తులు అని చెప్పుకుంటున్నాము, ఏమండి క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాము. మనం ప్రతి ఒక్కరు కూడా దేవుని కలిగిన వారు అనుకుంటాం, కానీ దేవుని కలిగిన వారిలో కూడా ఏమి లేదు, ఏమి లేదండి. దేవుని మనసు లేదు, కనికరము లేదు. దేవుడు నిన్ను అడుగుతున్నాడు ఈ రాత్రి, ఓ మనుషుడా, ఏది ఉత్తమో అది నీకు ముందుగానే తెలియజెప్పుతున్నాను నేను. మన దేవుడు ఎలాంటి వాడు? ఎలాంటి వాడండి? మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. మాట్లాడుతున్న రాత్రికాల సమయంలో అందుకే ఉన్నాడు, ఏం కావాలి మానవుడికి? దీన మనసు కావాలి. దీన మనసు అనేది ఇంతే కదా నీ దేవుడు యెహోవా నిన్ను అడుగుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభు ఎలాంటి వాడండి? మనం నమ్ముతున్న మన ప్రభు ఎలాంటి వాడు? దీన మనసు కలిగిన వాడు, కనికరమును ప్రేమించేవాడు, కఠినలు కూడా ప్రేమించేవాడు. ఆనాడు యేసు ప్రభు వారిని ఏమండి సిలువుకు వేయబోయే ముందు ఆ యేసు ప్రభు వారు పట్టుకొని ఏమండి పట్టుకొని ఏం చేశారు? మానవులు ఏం చేశారు? కొర్రలతో కొట్టారు. ఏమండి ఆ యొక్క కొర్రలతో కొట్టినా కూడా ఏమన్నాడు? మౌనంగానే ఉన్నాడు, మౌనంగానే ఉన్నాడు ప్రభు. మౌనంగానే ఆ సిలువ కొయ్యి మీద వేసుకొని లేకపోతుంటే చూడండి ప్రియమైన బిడ్డలారా, ఈనాడు అతను ఆ యొక్క దేవుడు కూడా ఎలాంటి కనికరం కలిగిన వాడు ఆలోచన రాత్రికాల సమయంలో కొర్రలతో కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు, అన్నినా కూడా మొక్కలు ఊ వేసినా కూడా దేవుడు వారిని ఏం చేశాడండి? ఏం చేశాడండి? క్షమించే కనికరమును కూడా కనికరం చూపించాడు. వాళ్ళ మీద కనికరం చూపిస్తుంటూ వస్తున్నాడు. ఏమండి? అలాగే యేసు ప్రభు సిలువ వేసేటప్పుడు కూడా వాళ్ళు అందరితో కూడా ఏమన్నాడు? వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించయ్యా అని వేడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత కనికరమైన దేవుడు, అంత ఆదరణ కలిగిన దేవుడు, ఆయన ఇప్పుడు మనకేం కావాలన్నాడు? మనకేం కావాలండి చెప్పండి? మనకేం కావాలి? ఒకటి ఏం కావాలి? ఏది ఉత్తమో అది నీకు ముందుగానే తెలుస్తున్నాడు, తెలియపరుస్తున్నాడు. అది చెయ్యొద్దు అంటే అది చేయకుండా ఉండాలి. అది నీకు పనికిరాదు అంటే దాని జోలికి వెళ్లకుండా ఉండాలి. అది ముందుగా నీకు తెలియపరుస్తున్నాడు. ఆయన నీతో మాట్లాడే దేవుడు కనుక ఆయన నీతో తెలియపరుస్తూనే ఉన్నాడు ముందుగానే. తర్వాత ఏమంటున్నాడు? ప్రేమించటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించడమే ఇంతే కాదా నీ దేవుడు యెహోవా నిన్ను అడుగుచున్నాడు. హల్లెలూయా. మానవుడు నా పోలికతో పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా, నేను నా పోలి చేసిన ప్రతి మానవుని కూడా ఇలాంటి వాడు కూడా నాలాగే నడుచుకోవాలి, ఇలాగే లోక యావత్తు కూడా ఇలాగే నెరవేరాలని దేవుడు నిన్ను నన్ను మనమందరం కూడా ఈ ప్రపంచంలో చక్కగా ఆయుషిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి, సమత్వం నీకు కావాల్సినవి కూడా భూమి మీద సమకూర్చిన మన ప్రభువు నువ్వు కూడా ఎలా ఉండాలంట? దేవుడు ఎలాంటి వాడిగా ఉన్నాడో నీవు నేను మనం కూడా అలాగే ఉండాలంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా ఉంటున్నాం ఈ రాత్రి చెప్పండి, అలాగ ఉంటున్నామండి? ఆలోచన దేవుని బిడ్డ. పందిళ్ళ పెంకులు ఏం చేస్తాం? పావురాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తాం? కాకులు కాకులు ఏం చేస్తాయి? కాకులు ఏం చేస్తాయి? ఏం చేస్తాయి? పట్టుకుంటా పోతాయి కదా కాకులు. కాకులాగా ఉండకూడదు. పామురాళ్ళు చక్కని ఏమంటే ఆ పామురాళ్ళు యొక్క గుణాలు చక్కగా, ఆ గుణాలు ఎలా ఉంటాయంటే వాటిలో ఏ కపటం అంటూ ఉండదని దేవుడి వాక్యము తెలియపడుతుంది కాబట్టి అందుకే ఈ రాత్రి నీ ప్రభు అంటున్నాడు, నిన్ను ఏం అడగట్లేదు, నిన్ను వందల ఏట్ల ఏమంటే నిన్ను ఏమీ అడగట్లేదు, కానీ ఏమడుగుతున్నాడు? న్యాయం అడుగుతున్నాడు. ఆ కనికరము, దీన మనసు ఒకటి, కనికరం ఒకటి, న్యాయము ఒకటి. నీ దేవుని ఎదుట అట్లా ప్రవర్తించడమే దేవుడికి ఇష్టమైన, ఏమండి దేవుడికి ఇష్టమైనది అది. దేవుడు అలాంటి వాడికి మెచ్చుకున్నాడు. కనికరమును ప్రేమించాడు, భగత్ సింగ్ కూడా ప్రేమించాడు. ఏమండి, ఎలాంటి వాడినైనా ప్రేమించాడు, ఎలాంటి వాడినైనా కూడా వారి మీద కనికరం చూపించాడు. ఏమండి, అలాగే దేవుడు ఈ లోకానికి నీకు నాకు మనకి ఆయన ఈ లోకానికి వచ్చి తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఇప్పుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చిన ఆయన మన మీద ఏం చూపిస్తున్నాడు? జాలి, కనికరము, ప్రేమ చూపించిన వాడిగా ఉన్నాడు. లేకపోతే ఆనాడు యేసు ప్రభు అని పిలుచుకున్నటువంటి కొడాతో కొడుతుంటే, బల్లెముతో కొడుతుంటే ఆయన ఒక్క మాట అంటే ఏమైపోతుందా? దేశమంతా కూడా నశింపైపోద్ది అనమాట, బూడిదైపోద్ది. ఆలోచన ప్రేమ. అలాంటి దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు అంటే, ఏమండి, ఎందుకు మౌనంగా ఉన్నాడు అంటే, నా ప్రజలు, నా ప్రజలు, నా మనుషులు నష్టపోవటము నశించిపోవటం నాకు ఇష్టము లేదు, నష్టపోవటం నశించిపోవటం నాకు ఇష్టము లేదు. అనేకమైన శ్రమల్లో, బాధల్లో, ఇరుకుల్లో, సమస్యల్లో పడి కొట్టుకుమిట్టుకులాడుతున్న బిడ్డలు వాళ్ళందరూ కూడా నేను బయటికి తీయాలి, ఆ శ్రమను విడిపించబడాలి అని దేవుడే ఆయన పరలోకం నుంచి భూలోకానికి ఆయన చిత్తాన్ని, తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి మన మధ్యకి ఆయన వచ్చి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి వచ్చిన మన యేసయ్యను మనమే చేస్తున్నాము చెప్పండి? ఆయన ఎదుట మనము దీన మనసు కలిగి ఉంటున్నామా? ఏమండి, దీన మనసు కలిగి ఉంటున్నామా? ఒక్కసారి ఆలోచించేయండి. ఒక్క ఆమె ఒక్క మాట అందంటే మాటకు 10 మాటలు బదులు. ఇదేనా ఎదుట వ్యక్తి మీద కనికరం చూపించేది? ఏమండి, ఎదుట వ్యక్తి మీద మనం కనికరం చూపించాలంటే ఆమెను కూడా మన హత్తుకునేవారిగా ఉండాలి. యేసు ప్రభు హత్తుకున్నాడు. ఏం చేశాడండి? హత్తుకున్నాడా లేదా? యేసు ప్రభు వారు కూడా విడిచిపెట్టలేక, అయ్యో వీళ్ళు పాడైపోతారే, నశించిపోతారే, వదిలిపెడితే సాతాను వాళ్ళని వాడుకుంటదే అనని యేసు ప్రభు వారు ప్రతి ఒక్కళ్ళని కూడా ఏం చేశాడు? హత్తుకున్నవాడు కూడా ఉన్నాడు, విడిచిపెట్టలా. ఏమంటే ఆలోచన ఈ రాత్రికాల సమయంలో ప్రేమ చేద్దాం. మనం ఎంత ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని ప్రసంగాలు వింటున్నా, ఏమండి ఎన్ని వింటున్నా కూడా మనలో ఏముంటలేదు, కనికరము.
యథార్థత. యథార్థ ప్రతి ఒక్కరు కూడా యథార్థత కావాలంట. యథార్థత అంటే ఏంటి అసలు? నిజము పలకాలి, అబద్ధము మాట్లాడకూడదు. ఏమండి, దేవుని కలిగి మనము అబద్ధాలు మాట్లాడకూడదు. అబద్ధము మాట్లాడితే అది దేవుడు ఈ లోకములో ప్రేమందే బిడ్డ, మానవుడు అంటున్నాడు అక్కడ. మనుషులు వింటున్నారు అనుకుంటున్నారా? కాదు, దేవుడు అంటున్నాడు అక్కడ. అబద్ధాలు, యథార్థ కావాలి మనుషుల్లో. ఆ యథార్థ దేవుడు అడుగుతున్నాడు ఈ రాత్రి. ఎంతకాలం నువ్వు యథార్థ లేకుండా ఉంటావు? ఎంతకాలము ఇంకా నీకు సమస్తం నీకు చెబుతూ వస్తున్నా, ఏది ఉత్తమో అది నీకు తెలియపరుస్తున్నాను ముందుగానే. దాన్ని నీవు సరి చేసుకునేవాడిగా ఉండాలి. దాన్ని నీవు ఆలోచన చేసి నువ్వు దాన్ని జోలికి నువ్వు వెళ్లకుండా ఉంటే నిన్ను ఏం చేస్తున్నాడు? ఆస్వాదించేవాడిగా ఉంటానంటున్నాడు ప్రేమందే బిడ్డ. అందుకే ఈ రాత్రి మన పరిస్థితి, అయ్యో ప్రభువా, నాలో కనికరం లేదని, ఎదటివారిని ప్రేమించే మనసు నాలో లేదని. 40వ అధ్యాయము 3వ వచనము చదవండి. నా యందు మీకు సమాధానము కలుగునట్లు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి అందరికీ మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమని అంటున్నాడంటే, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుతున్నాను. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? ఏమండి, ఈ మాటలు ఎవరు చెబుతున్నారంటే మన ప్రభువే చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతూ, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుతున్నాను. సమాధానమైన కుటుంబాలు ఎంతో మంది లేకపోలేదు ఈనాడు. కుటుంబంలో సమాధానం ఉండలేదు. ఏమండి, భార్యాభర్తల సమాధానం ఉండలేదు. భార్యాభర్త సమాధానం ఉండలేదు. ఏమండి, తల్లిదండ్రి బిడ్డలకు సమాధానము ఉండలేదు. అందుకే ప్రభు అంటున్నాడు, ప్రతి కుటుంబాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రతి కుటుంబంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నంటే, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు నేను మీతో చెప్పుతున్నాను. భర్త వల్ల శ్రమలు వస్తాయి, భార్య వల్ల శ్రమలు వస్తాయి, తల్లిదండ్రులు బిడ్డల వల్ల శ్రమలు వస్తాయి, ఏమండి, బిడ్డల వల్ల తల్లిదండ్రుల శ్రమలు వస్తాయి, లోకంలో ఉన్న వారికి కూడా అయినను ధైర్యము తెచ్చుకోవాలంటున్నాడు. ప్రభు అంటున్నాడు, గుర్తెరగాలంట. ఈ శ్రమ ఎందుకు వచ్చిందో, ఈ శ్రమ అసలు ఎందుకు వచ్చిందని మనము గుర్తెరగాలంట. శ్రమ మన మీద ఉందా లేదా? ప్రభు అన్నాడా అనలేదా? ఏమండి, గ్రహించాలి మనము. ఏమండి, మనము ఈ శ్రమలు ఎక్కువైపోయినాయి, దేవుళ్ళకి వెళ్ళినాక ఈ శ్రమలు ఎక్కువైపోయినాయి, దేవుళ్ళకి వెళ్ళి దేవుళ్ళు ఎరక ముందు నేను బాగానే ఉన్నాను, ఏమండి నేను బాగా నడుచుకున్నాను అని అంటే అది సాధ్యమైన పని కాదండి. వాళ్ళకి వస్తాయి శ్రమలు, వాళ్ళకు కూడా శ్రమలు అనేది వస్తాయి. కానీ ప్రేమ బిడ్డ, దేవుడి కలిగిన శ్రమలు వచ్చినప్పుడు నీవు నేను మనము సరి చేసుకునే వారికి మనము ఉండాలంట. అందుకే సమాధానం కొరకు మనం ఎలా ఉండాలంటే ఆ ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను, నేను లోకాన్ని జయించి, ప్రభు జయించాడు, లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, సాతాన్ని కూడా జయించిన వాడిగా ఉన్నాడు. ఆలోచన ప్రేమ బిడ్డ, శ్రమ అనేది రకరకాలుగా వస్తాయి శ్రమలు. పాపం వల్ల శ్రమ రావచ్చు, ఏమండి రకరకాల శ్రమలు రావచ్చు. కానీ వాటి జయించాలంటే మనమేం కావాలి? ఇప్పుడు మనకేం కావాలి? ఆ జయించే శక్తి బలము కావాలంటే ఇప్పుడు మనం ఎక్కడికి రావాలి? ప్రభు యొద్దకు రావాలి, ప్రభువుని అడగాలి. ప్రభు మన చేస్తాడు. ప్రభు ఆ శ్రమ ఇచ్చి ఇడిపించేవాడిగా ఉంటాడు. లోకం లోకమే, దేవుడు దేవుడే. ఇదే మనం మాట్లాడే మాట. ప్రభు ఏమన్నాడు? యథార్థంగా నడుచుకున్నాడా లేదా? యథార్థంగా నడుచుకోమన్నాడు. యథార్థంగా నడుచుకోమన్నప్పుడు మనం ఏం చేయాలంటే లోకాన్ని మనము జయించలేకపోతే లోకముతో పరుగులెత్తున్నాం, లోకంతో మనం ఎక్కువగా జీవిస్తూ ఉన్నాం. దేవుళ్ళ కొంత, లోకములో చేసాలండి చెప్పండి. ముందు ఇవ్వాలి. అలా నడుచుకున్నప్పుడు సాతాన్ని నువ్వు జయించే శక్తి దేవుడు నీకు ఇచ్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత పరిశుద్ధాత్మలో మరొక మాట చెప్తాను. మొదటి కొరింథీయులకు పత్రిక పత్రిక 15వ అధ్యాయము. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నీతి ప్రవర్తన గలవారై మేలుకొని.
పాపము చేయకూడి చెరిపేసిద్దంట. అమ్మా ఆలోచన చేస్తున్నారు ఈ రాత్రి, ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇక్కడ లేఖనము, ఈ నా మాటలు పరిశుద్ధి కలిగిన మాటలు, ఆయన అంటే సాంగత్యము ఇంకొకరిలో పడిద్ది అనమాట. మేసే గాడిదనంట పూసే గాడిద విన్నతారా వాక్యము? గాడిదనగా నీవు నేను మనం గాడిద లాంటి వారమే, విడిపించుకోవాలి. ఆలోచన ఇక్కడ ఏమనంటే మంచి నడవని చెడుపును, నీతి ప్రవర్తన గలవారై మేలుకొని పాపము చెయ్యొద్దు అంటున్నాడు. ఆ దుష్ట సాంగత్యం నీ దగ్గరికి రాను కూడా రానివ్వడు ప్రభు. ఏమండి, తప్పిపోతున్నాను కానీ అనేక వాటిల్లో తప్పిపోతున్నానయ్యా, లోకాన్ని జయించలేకపోతున్నాను, పాపాన్ని జయించలేకపోతున్నాను, సాతాన్ని కూడా జయించలేకపోతున్నానయ్యా, నీతి ప్రవర్తన నాలో లేదు ప్రభా. వారిగా దేవుని వాక్యం కనుక మరొక మాట చూసుకొని ప్రార్థన చేద్దాం. రెండో తిమోతి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. రెండో తిమోతిలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము. దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు. అలాంటి వారికి ఎలా ఉండాలమ్మా? ఎలా ఉంటారు? పైకి అప్పో ఇంకేముందనుకుంటున్నారు, అంతేనా? నా అంత భక్తిపరులు లేదనుకుంటున్నారు. అక్కడ ఏమంటున్నారు వాక్యం లేకపోతే వారిని మంచి నడవని చెడిపేది వారే గనక అలాంటి వారికి మనం ఎలా ఉండాలి? దుష్టుడికి దూరముగా ఉండాలంట. ఏమండి, కొన్ని మనం ఎదురుపోతే ఏమైపోద్దాం? ఏమైపోతాం చెప్పండి? నష్టపోయేది ఎవరు? మనమే. ఏమండి ప్రేమందేం బిడ్డ, ఎందుకంటే నీవు నేను మనము ఆ దుష్టుని జయించాలి అంటే మనకేం కావాలి ఇప్పుడు? ఏం కావాలమ్మా? ప్రార్థన కావాలి. ప్రార్థన కావాలి. ప్రార్థన కావాలి. ఆ ప్రార్థన ఆయుధం మనం నడుచుకోవాలి. మనము అని ఈ రాత్రి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉన్నాడు. గనుక ఎలాంటి వారుగా ఉన్నామో, మన కుటుంబాలు ఎలాంటి వారిగా ఉంటున్నాయి అనే మన పరిశోధన చేసుకునేవారిగా ఉండాలని ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నాడు. గనుక దేవుడి చిత్తమైతే మరోసారి చెప్పుకుందాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి అందరూ కూడా మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరు కొద్ది నిమిషాలు ప్రార్థన చేయండి. నా వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నాయన అయ్యా నువ్వు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఏది ఓ మనుషుడా, ఏది ఉత్తమో అది నీకు ముందుగానే తెలియపరుస్తున్న వాక్యం మాతో తెలియపరిచావు ప్రభువా. అయ్యా అదిగో తండ్రి, అది చెడ్డదైన మంచిదైన కూడా తెలియపరుస్తున్నావు ప్రభువా. మేమైతే లెక్కలేని వారుగా ఉన్నామయ్యా. అయ్యా అదిగో నీ మార్గంలో ఎదురు తిరిగే వారుగా ఉన్నాం ప్రభువా. అయ్యా అదిగో మేమైతే ప్రభువా, అయ్యా లోకములో ప్రభువా, లోకానుసారంగా జీవించేవారుగా ఉన్నాం. సహాయం నువ్వు తెలియపరుస్తున్నావు ప్రభువా. కనికరము కావాలన్నావు, యథార్థత కావాలన్నావు, అయ్యా అదిగో తండ్రి దీన మనసు కావాలన్నావు ప్రభువా. నాతో మాతో మాట్లాడావు, ప్రార్థించమ్మా. ప్రతి ఒక్కరు ప్రార్థించండి. రాత్రి కాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను కనికరం దేవుడైతే ఆయన నిన్ను ఎంత లోకములో నువ్వు పగస్తుడు జాలి చూపించకపోయినా కూడా దేవుడు ఎంతో కనికరిని ప్రేమించేవాడిగా ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తానే ఉన్నాడు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని అబద్ధంతో ప్రవర్తించినా కూడా ఆయన ప్రేమిస్తానే ఉన్నాడు. కనికరం చూపించి నిన్ను నిందించి ఆదరించే దేవుడు కనుక స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, కొద్ది మాటల ప్రభు మీరు మాతో మాట్లాడేదాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు తండ్రి. ఇక్కడ చేరుకున్న ప్రతి కుటుంబాలను ప్రభువా నీ చిత్తములు మీరు జ్ఞాపకం చేసుకోండి. లయ ద్వారా ఉన్న ప్రతి కుటుంబాలు కూడా ప్రభు నీ చిత్తంలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా ప్రతి ఇదిగో తండ్రి, ఏ సమస్య కలిగి ఉండే బిడ్డలకు ఉంటే సహాయం చేయండి ఆయన. బిడ్డల ప్రభు ఏ సమస్యలతో ఉన్నారో తండ్రి, అయా ఇదిగో వారి సమస్యలను విడిపించండి. అయ్యా, ఈ రాత్రి ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. గ్రామస్తులు దర్శించు ప్రభు, గ్రామస్తుల కుటుంబాలు మీరు దర్శించండి. వారి భార్య భర్తలు దీవించి ఆశీర్వదించు. అయా ఇదిగో తండ్రి, ఎందరైతే ప్రభు అయా ఇదిగో తండ్రి రక్షణ లేని వారు ఉన్నారు, అటు బిడ్డలు మీరు దర్శించండి ఆయన. అయా నీ సన్నిధికి నడిపించండి, మారు మనసు రక్షణ పొందడానికి సహాయం చేయండి ఆయన. నా ప్రభు ఇదిగో తండ్రి, అలాగే నాయన యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అయా వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి, చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఎవరికి ఏమి కొద్దిగా మీరు సహాయం చేయండి ఆయన. చదువులో మీరు తోడుగుండి సహాయం చేయండి ఆయన. నా ప్రభు అలాగే తండ్రి మీరు చిత్తంలో జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారి నీ చిత్తంలో జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారి వాహనాల్లో మీరు నడిపించండి, సహాయం చేయ ప్రభు. అయా జాబులు చేసే బిడ్డల ప్రభు నీ చిత్తంలో మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు. అయా వారికి కూడా ఏ కొద్దిగా మీరు సహాయం చేయండి నాయన. నా ప్రభు ఇదిగో తండ్రి చదువుకునే బిడ్డల ప్రభు నీ చిత్తంలో జ్ఞాపకం చేసుకోండి. వారి చదువుల్లో మీరు తోడుగు నడిపించండి, సహాయం దయచేయండి ప్రభు. అలాగే ప్రభువా మీరు జరిగించండి నాయన. ఆయా కుటుంబాల్లో ప్రభు, ఆయా సమాధాన కుటుంబాల ప్రభు నీ చిత్తంలో జ్ఞాపకం చేసుకుని ప్రభు వారి సమాధానము దయచేయండి నాయన. అయా ఇదిగో తండ్రి ప్రతి బిడ్డను దర్శించిన ఆయన. అయా ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడిన ప్రభు. అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభు ఎందరైతే ప్రభు నేను తెలుసుకోవాలనుకుంటున్నారో మీరు తండ్రి ఆకర్షించండి నాయన. అయా నీ సన్నిధి నడిపించండి. అయా ఇదిగో తండ్రి కుటుంబాలు రోగాలతో ప్రభు, బాధలతో ప్రభు, అయా నశించి మా బ్రతుకులు ఇంతేనా, మా జీవితం ఇంతేనా అని అనే బిడ్డల ప్రభు, అల్లాడిపోతున్న బిడ్డలను నాయన, కురిగిపోతున్న బిడ్డలను ప్రభు నీ చిత్తమే మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా నీ సన్నిధికి తోడుకురండి ప్రభు. అయా కట్టుల్లో ఉన్నారేమో ప్రభు, ఆ కట్టులు బంధకాలు మీరు తెచ్చివేసిన ఆయన నీ సన్నిధికి నడిపించండి ప్రభు. సహాయం చేయండి. అయా ఇంకా ఎందరో సంఘ బ్యాచిలర్స్ ఉన్నారు ప్రభు, జ్ఞాపకం చేసుకోండి. వారు కూడా ఏమి కుదిలే మీరు సహాయము దయచేయమని. అయా ఇంకెందరైతే ప్రభు అయా ప్రతి బిడ్డల ప్రభు నీ చిత్తంలో జ్ఞాపకం చేసుకొని రోగాలతో వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల ప్రభు అయా నీ చిత్తంలో జ్ఞాపకం చేసుకొని అయా వారిని మీరు స్వస్థపరిచి అయా నీ సన్నిధికి నడిపించి సాక్షి చెప్పి బిడ్డలు లేవనెత్తి అయా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని మీ నామములో ప్రభావం మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు గాక.
స్థాపించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరమైన మా తండ్రి. ఆమేన్. మన తండ్రి దేవుని పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వలోక పరిశుద్ధులకు, ఇక్కడ చేరుకు ప్రతి కుటుంబాలకు, నీ సహవాసానికి వచ్చే కుటుంబానికి కాలాలు సదాకాలం తోడుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసయ్య నామముకే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.